ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏ సంచలనం జరుగుతుందో ఊహించడం కష్టం. కానీ కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రఘురామకృష్ణంరాజు మళ్లీ తనదైన శైలిలో వార్తల్లో నిలిచారు. సుదీర్ఘకాలం పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విధానంపై విధానాలపై పోరాటం చేసిన ఆయన ఇటీవల కాలంలో కొంత శాంతించినట్లు కనిపించినా తాజాగా ఈ ఒక బహిరంగ వేదికపై ఆయన చేసిన ప్రసంగం రాష్ట్ర రాజకీయాల్లో వర్గాల్లో పెను దుమారం రేపింది. ఈ ప్రసంగం ఎంత ఉధృతంగా సాగిందంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఆయన తన నియంత్రణ కోల్పోయి జగన్ వ్యక్తిగత మరియు రాజకీయ అంశాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సాధారణంగా రఘురామకృష్ణ విమర్శల్లో వ్యంగ్యం మరియు హాస్యం మేళవించి ఉంటాయి. కానీ ఈసారి మాత్రం ఆయన మాటల్లో పదునైన ఆవేశం మరియు గతంలో తాను అనుభవించిన వేధింపులు తాలూకు కసి తాలూకు కలిసి కష్ట స్పష్టంగా కనిపించాయి కసి స్పష్టంగా కనిపించాయి. జగన్ పాలనలో జరిగిన కొన్ని అంతర్గత పరిణామాలను ప్రస్తావిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు అటు సోషల్ మీడియాలోనూ ఇటు రాజకీయ వర్గాలను ఒక ఊపు ఊపేశాయి. ప్రసంగం మధ్యలో ఆయన వాడిన పదజాలం మరియు ఎంచుకున్న అంశాలు అక్కడక్కడ వారందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆయన చేసిన కొన్ని ఊహించని కామెంట్స్ వింటున్నప్పుడు వేదికపై ఉన్న ఇతర నేతలు సైతం ఒక క్షణం అవాక్కయ్యారు. రాజకీయాల్లో విమర్శలు సహజమే అయినప్పటికీ ఒక వ్యక్తిని ఉద్దేశించి ఇంతటి తీవ్రమైన స్థాయిలో విరుచుకుపడడం రఘురామకృష్ణరాజు ఇమేజ్ భిన్నంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఆయన తన పాత ఫామ్లోకి పాత ఫామ్లోకి వచ్చిన ప్రత్యర్థిని నిలవరించిన తీరు చూస్తుంటే ఆయనలో గూడుగట్టుకున్న ఆగ్రహం ఒక్కసారిగా కట్టలు తెంచుకున్నట్లు అర్థమవుతుంది. ఈ ప్రసంగం కొనసాగుతున్నంతసేపు సభలో ఉన్న కార్యకర్తలు ఈలలు గోలలతో హోరెత్తించారు. రఘురామకృష్ణరాజు గొంతులో పెరిగిన స్థాయి మరియు ఆయన శరీర భాష చూస్తుంటే జగన్ పట్ల ఆయనకున్న వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో మరోసారి రుజువైంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ అందరినీ ఆకర్షించిన విషయం ఏమిటంటే పవన్ కళ్యాణ్ స్పందన. జనసేన పవన్ కళ్యాణ్ సాధారణంగా హుందాగా ఉంటే ఉండే రాజకీయాల్లో రాజకీయాలనే ఇష్టపడతారు. కానీ రఘురామకృష్ణరాజు ప్రసంగం పూర్తి కాగానే పవన్ ముఖంలో కనిపించిన భావాలు ఆయన కూడా షాక్ అయ్యారని స్పష్టం చేశాయి. రఘురామకృష్ణరాజు ఎంత ఓపెన్గా జ జగన్ జ జనాల్లో ఉండడం చాలా అద్భుతంగా కనిపించి పవన్ కళ్యాణ్ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.